breaking news చూస్తున్నాం. ఖమ్మం జిల్లాలో దారుణం జరిగింది. సిపిఎం రైతు సంఘ నేత సామినేని రామారావును గుర్తు తెలియని దుండగులు అత్యంత పాశవికంగా హత్య చేశారు. చింతకాని మండలం పాతర్లపాడు గ్రామంలో ఈ సంఘటన స్థానికంగా కలకలం రేపింది. సామినేని రామారావు రోజు మాదిరిగానే ఈరోజు ఉదయం వాకింగ్కి వెళ్లారు. ఆ సమయంలో మార్గం మధ్యలో ఆయన్ను అడ్డగించిన దుండగులు పదునైన ఆయుధంతో గొంతు కోసి హతమార్చారు. రక్తపు మడుగులో పడి ఉన్న ఆయన్ను గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. పరిసరాలను పరిశీలించి సాక్ష్యాధారాలను సేకరించే పనిలో పడ్డారు. హత్య గల కారణాలపై ఆరా తీస్తున్నారు. ఈ హత్య వెనుక రాజకీయ లేదా వ్యక్తిగత కక్షలు ఏమైనా ఉన్నాయా అనే కోణంలో దర్యాప్తు ప్రారంభించారు. సామినేని రామారావు మనోరాలి పెళ్లి ఇంకో 3 రోజుల్లో ఖమ్మంలో జరగాల్సి ఉంది. ఈ శుభకార్యానికి సిద్ధమవుతున్న సమయంలో ఈ దారుణం చోటు చేసుకోవడం కుటుంబ సభ్యులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ ఘటనతో పాతర్లపాడు గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇక ఖమ్మం జిల్లాలో దారుణం, సిపిఎం రైతు సంఘ నేత హత్యకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉపేందర్ ఫోన్లో అందిస్తారు. ఉపేందర్, ఖమ్మం జిల్లాలో సిపిఎం నేత హత్యకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
చక్రి, ఇప్పటికే ఖమ్మం జిల్లా చింతకాని మండలం పాతర్లపాడులో సిపిఎం నేత మాజీ సర్పంచ్ హత్య కలకలం అయితే రేపుతుంది. ఈ రోజు తెల్లవారుజామున సామినేని రామారావు ఇంటి వెనుక అటు ఏదైతే పశువుల కొట్టంలో అటు వాకింగ్ చేస్తూ అటు పశువుల కొట్టం శుభ్రం చేస్తుండగా గుర్తు తెలియని దుండగులు కత్తులతో అయితే పొడిచి గొంతు కోసి హత్య అత్యంత దారుణంగా కూడా హత్య చేసినట్లయితే తెలుస్తుంది. ఇక హత్య చేసిన అనంతరం దుండగులు పొలాల గుండా పారిపోయారని చెప్పేసి అయితే స్థానికులు భావిస్తున్నారు. ఇక ఈ హత్యలో ముగ్గురు వ్యక్తులు కూడా పాల్గొన్నట్లయితే తెలుస్తుంది. మొత్తంగా ఉమ్మడి ఏపీ సిపిఎం పార్టీలో రాష్ట్ర కమిటీ సభ్యుడిగా కూడా పనిచేశాడు. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రధాన కార్యదర్శి కూడా రామారావు పనిచేసిన పరిస్థితి ఉంది. అయితే ఉమ్మడి రాష్ట్రానికి కూడా ఆయన అందరికీ తెలిసిన వాడు కావడం, కొంతకాలంగా పాతర్లపాడు గ్రామంలోనే ఉంటూ ఆరోగ్యరీత్యా అక్కడే ఉంటూ రాజకీయాలు కూడా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అతను సిపిఎం పార్టీ నుంచి గ్రామంలో మాజీ సర్పంచ్ కూడా పనిచేశారు. అయితే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలోనే ఈ హత్య జరిగిందని కూడా అంటే గ్రామస్తులు కూడా భావిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక వృద్ధాప్యంలో ఉన్న అతనిపై ఇటువంటి దారుణాన్ని కొడిగట్టడంపై కూడా గ్రామంలో అయితే చర్చ అయితే కొనసాగుతుంది. ఇక మధిర మండలంలో జరిగిన ఇది రెండవ మర్డర్ గా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సుమారు 20 నెలల క్రితం ఎల్ గోవిందాపురంలో కూడా సిపిఎం నేత ఎర్రబోయిన నాగేశ్వరరావును కూడా దుండగులు అత్యంత దారుణంగా చంపివేశారు. ఇప్పుడు చింతకాని మండలం పాతర్లపాడులో కూడా ఇటు సామినేని రామారావును కూడా హత్య చేశారు. ఇక ఇద్దరు మృతులు కూడా సిపిఎం నేతలే కావడం కూడా గమనార్హం. ప్రస్తుతం రామారావు హత్యతో ఆ గ్రామంలో భయానక వాతావరణం అయితే నెలకొంది. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో హత్య జరిగినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఈ రాష్ట్ర స్థాయి నేతలు, సిపిఎం పార్టీ నేతలు గ్రామానికి చేరుకునే అవకాశం కూడా ఉంది. అయితే రామారావు హత్యకు సంబంధించి ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా స్పందించారు. మృతి పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. హింస రాజకీయాలు, హింస హత్యలు ఇటువంటి ఘటనలకు పాల్పడే వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అటువంటి వారిపై ఉపేక్షించేది లేదని కూడా ఆయన చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చట్టపరంగా వారిపై కేసులు కూడా పెట్టిస్తామని చెప్పేసి ఆయన ప్రకటించారు. ఇక స్థానిక పోలీసులు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అటు ఖమ్మం సిపి సునీల్ దత్ కూడా ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. ఇక వారి కుటుంబానికి అన్ని విధాలుగా భరోసా అంటే ఆదుకుంటామని చెప్పేసి అయితే డిప్యూటీ సీఎం కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక తెలంగాణ ఏపీకి చెందినటువంటి సిపిఎం నేతలంతా కూడా పాతర్లపాడు గ్రామానికి చేరుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఆ గ్రామంలో ఇప్పటికే ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ విషయం దావానాలా వ్యాపించడంతో చుట్టుపక్కల గ్రామాలతో పాటు పార్టీ కార్యకర్తలు కూడా ఈ గ్రామానికి వచ్చే అవకాశం ఉంది. ఈ హత్యతో గ్రామంలో కొంత విషాదచాలు అయితే అలముకున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు మాత్రం దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. చక్రి,
ఉపేందర్, ఈ హత్య వెనుక రాజకీయ లేదా వ్యక్తిగత కక్షలు ఏమైనా ఉన్నాయా? దర్యాప్తు ఏ కోణంలో కొనసాగుతుంది? పోలీసు అధికారులు ఏం చెప్తున్నారు సిపిఎం నేత హత్యకు సంబంధించి?
ప్రధానంగా ఇప్పటికే ఖమ్మం ఈ ఘటనకు సంబంధించి అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. డిప్యూటీ సీఎం అంటే మళ్ళీ భట్టి విక్రమార్క ఆదేశాలతో కూడా ప్రత్యేకంగా పోలీసులు అయితే దీనిపై క్లూస్ టీము, డాగ్స్ టీమ్ తో పాటు ప్రత్యేకంగా సాంకేతికతను ఉపయోగించి కూడా త్వరలోనే అంటే నిందితులను పట్టుకుంటామని చెప్తున్నారు. గతంలో కూడా అంటే రాజకీయ నేపథ్యంలోనే గతంలోనే ఎల్ గోవిందాపురంలో కూడా ఒక హత్య జరిగింది. ప్రస్తుతం ఈ ఘటన 20 నెలల తర్వాత మళ్ళీ ఇక్కడ జరగడం కూడా వారికి కొంత సవాలుగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ నేపథ్యంలోనే పోలీసులు మాత్రం ముమ్మర దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం ప్రతి పాయింట్ ను కూడా అంటే క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. మరో 3 రోజుల్లోనే కుటుంబంలో శుభకార్యం ఉన్న నేపథ్యంలోనే ఈ ఘటన జరగడంపై అయితే కుటుంబ సభ్యులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గ్రామంలో ఆ పార్టీకి సంబంధించిన నేతలంతా కూడా కొంత ఆందోళన చెందుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలోనే ఇక్కడ కీలకంగా ఉన్నటువంటి రామారావుని హత్య చేస్తే మాత్రం తమ పన్నాగం పన్నిద్దా లేకపోతే మరేదైనా కారణం ఉందా అనే కోణంలో మాత్రం పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం మాత్రం ఘటనా స్థలానికి ఖమ్మం అంటే పోలీస్ కమిషనర్ సునీల్ దత్ తో పాటు స్థానిక ఎస్ఐ, సిఐలు అందరూ కూడా దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కూడా పరిశీలిస్తున్నారు. స్థానికుల ద్వారా కూడా వివరాలు కూడా సేకరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల ద్వారా ప్రత్యేకంగా వారికి అంటే గతంలో ఎవరైనా వ్యక్తిగత కక్షలు కానీ అటువంటి ఏమైనా ఉన్నాయా, లేకపోతే భూతగాథాలు ఉన్నాయా అనే నేపథ్యంలో కూడా వివరాలు అయితే సేకరిస్తున్నారు. ప్రాథమికంగా మాత్రం ఈ ముగ్గురు వ్యక్తులు అయితే పాల్గొని హత్యకు పాల్గొన్నట్లయితే తెలుస్తుంది. గొంతు కోసినట్లు కూడా అయితే పోలీసులు గుర్తించారు. ప్రాథమిక దర్యాప్తు అనంతరం మాత్రం ఇక్కడ ఉన్నటువంటి వివరాలు కూడా సేకరించిన తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తామని అయితే పోలీసు అధికారులు అయితే చెప్తున్నారు. దీన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం దర్యాప్తు అయితే వేగంగా కొనసాగుతుంది. చక్రి.
ఉపేందర్, సిపిఎం రైతు సంఘ నేత రామారావు హత్యకు గురి కావడంతో సిపిఎం నేతలు ఎవరైనా స్పందించారా? వారు ఏమంటున్నారు ఉపేందర్?
ప్రస్తుతం మాత్రం ఈ సిపిఎం నేతగా అంటే రాష్ట్ర స్థాయి కమిటీలో ఉన్నటువంటి నేత కావడం, ఈయన చనిపోవడంతో ఇక్కడ ఖమ్మం జిల్లా ఉన్నటువంటి పోతినేని సుదర్శన్ తో పాటు కీలక నేతలంతా కూడా రెండు రాష్ట్రాలకు సంబంధించిన నేతలంతా కూడా అక్కడికి వచ్చే అవకాశం ఉంది. ఇదంతా కూడా రాజకీయ కోణంలోనే జరిగిందనే ఆరోపణ కూడా వినిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం అసలు స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలోనే ఇక్కడ బలంగా ఉన్నటువంటి సిపిఎం ను అంటే సిపిఎం నేతను అంటే చంపివేస్తే మాత్రం ఖచ్చితంగా తమ పబ్బం గడుపుతుందనే నేపథ్యంలోనే జరిగిందా అనే కోణంలో కూడా వారు కూడా కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ నేతను కోల్పోవటం మాత్రం తమ పార్టీకి తీరని లోటుగా కూడా వారు భావిస్తున్నారు. ప్రస్తుతం ఈ ఘటనపై కూడా వారంతా కూడా కొంత ఆందోళన చేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే సిపిఎం నేతగా ఉన్నటువంటి నేత ఇక్కడ సర్పంచ్ గా గెలవడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా గెలిపించే బాధ్యతలు కావచ్చు, అది జిల్లా బాధ్యతలు కూడా అతనిపై ఉండటంతో ఈ హత్యపై మాత్రం వారంతా కూడా కొంత ఆందోళన చెందుతున్నారు. ముఖ్య నేతను కోల్పోవడం కూడా వారంతా కొంత ఆందోళన వ్యక్తపరుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ ఘటనపై కూడా వారు ఫిర్యాదు చేసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ కోణంలో కావచ్చు, అదేవిధంగా వ్యక్తిగతంగా కూడా దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం మాత్రం ఆ సిపిఎం నేతలంతా కూడా ఆ గ్రామానికి చేరుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. Chakri.
Right, thank you Upender.